అడ్డాకుల స్నేహ కంపెనీ దగ్గర వోల్వో బస్సు బోల్తా, ఇద్దరికీ గాయాలు. అడ్డాకుల మండలం స్నేహ కంపెనీ దగ్గర ఆరెంజ్ వోల్వో బస్సు తెల్లవారుజామున ఐదు గంటల ప్రాంతంలో బోల్తా పడింది. బెంగళూరు నుండి హైదరాబాదుకు A P thirty nine T J fifty one ninety one number గల పదిహేడు మంది ప్రయాణికులతో బయలుదేరింది. లారీ అడ్డు రావడంతో తప్పించబోయి అదుపు తప్పి బోల్తా పడినట్లు డ్రైవర్ రత్నం తెలిపారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు గాయపడిన వారిని అంబులెన్స్లో జిల్లా ఆసుపత్రికి తరలించారు. మిగతా ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డారని ఆ కంపెనీకి చెందిన బస్సులో ప్రయాణికులను పంపించినట్లు పోలీసులు తెలిపారు.
నుంచి హైదరాబాద్ వెళ్తుంది. పదిహేడు మంది మెంబర్స్ ఉన్నారు. ఇక లారీ ఓవర్టేక్ చేసి ఇట్లా బండి ఇటు వచ్చి తలగంగానే ఇట్లా బండి బోర్రా పడ్డది.
ప్రయాణికులు ఎంతమంది ఉన్నారు? ప్రయాణికులు ఎంతమంది?
పదిహేడు పదిహేడు మంది ప్రయాణికులు.
ఎవరికి ఏం కాలేదా?
ఎవరికి ఏం కాలేదు.
ఆ, ఎవరికి ఏం దెబ్బలు కాలేదు?
ఎవరికి ఏం దెబ్బలు తాకలేదు.
ఓకే ఓకే ఎక్కడ పోతుంది బస్సు?
హైదరాబాద్ హైదరాబాద్.
ఓకే, ఎన్నింటికి బయలుదేరింది?
రాత్రి ఎనిమిది గంటలకు బయలుదేరింది అక్కడ నుంచి.
రెడీ. ఏం పేరయ్యా?
రత్నం.
చెప్పు, ఏమైంది? బస్సు ఎట్లా కింద పడ్డది?
ఇక్కడ లారీ ఇక్కడ డివైడర్ కటింగ్ ఉన్నదని లారీ అయినా లెఫ్ట్కి వచ్చేసింది. ఫుల్ లెఫ్ట్కి వచ్చాం. మేము కూడా కొంచెం లెఫ్ట్కి వచ్చేసరికి ఇక్కడ రోడ్ దిగింది. ఇక్కడ కోట మట్టి ఉండడం వల్ల రోడ్ దిగింది.
ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తుంది?
బెంగళూరు టు హైదరాబాద్.
ఎంతమంది?
పదిహేడు మంది ఉన్నారు.
ఎవరికైనా ఇంజూరీ?
ఎవరికి ఏం కాలేదు, చిన్న చిన్న దెబ్బలు తాకినాయి. ఒక ఇద్దరికి చిన్న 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 దెబ్బలు తాకినాయి. నాకు కొంచెం చిన్న చిన్న దెబ్బలు తాకినాయి.
వాళ్ళంతా ఎక్కడున్నారు?
సో అందరినీ మా బండ్లలో షిఫ్టింగ్ కొట్టేసినాం. ఇంజూరీ అయిన వాళ్ళను హాస్పిటల్, అంబులెన్స్ హాస్పిటల్ పంపించాం.
అంటే బస్సులో తక్కువ ఉన్నారా జనాలు?
బస్ తక్కువ.
నీకు నిద్ర ఏమైనా వచ్చిందాయా?
నిద్ర ఏం లేదు.
డబల్ డ్రైవరా, సింగిల్ డ్రైవరా?
సింగల్ సింగల్
బెంగళూరు నుంచి సింగిల్ డ్రైవర్ ఎట్లా వస్తావా?
అంటే ఆపోజిట్ ఒక మన డ్రైవర్ ఇంకో ఆపోజిట్ బండికి గుద్ది కొట్టిపోయింది. మేము మళ్ళీ దాన్ని కర్నూలులో బండి
ఎంతసేపు అయింది బస్సు పడి?
ఒక ఇరవై నిమిషాలు, అరగంట అవుతుంది.
రత్నం.